ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మనకి వాయిదా పడిన విషయం తెలిసిందే. ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నిధులని విడుదల చేస్తారంటూ చాలా వరకు అంత ఆశాభావం అయితే వ్యక్తం చేశారు. కానీ సీఎం గారు వేరే ప్రోగ్రాం వల్ల దీన్ని అయితే మళ్ళీ వాయిదా వేయడం జరిగింది. కొత్త తేదీని కూడా అనౌన్స్ చేశారు. సో అదేంటో చూద్దాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది ఇస్తున్న విషయం మనకి తెలిసిందే. ఇది చివరి విడత కాబట్టి కొంచెం లేట్ అనేది జరుగుతుంది. ఈ వైఎస్ఆర్ చేయూత పథకం దాదాపుగా ఎలక్షన్కి ఒక రోజు రెండు రోజుల ముందు అనౌన్స్ అయ్యే అవకాశాలు ఉన్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ సమాచారం అందుతుంది. సో వైఎస్ఆర్ చేయూత ద్వారా నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉండే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి చేకూరుస్తున్నాయి. ఇక దీనిలో భాగంగానే మహిళలందరికీ కూడా ఈ డబ్బులు అనేవి ఎలక్షన్కి ముందు ఇస్తే కొంచెం దీని ప్రభావం అనేది ఉండే అవకాశం ఉన్నట్లు మనకి తెలుస్తుంది. దీంతో వైఎస్ఆర్ చేయూత పథకాన్ని అయితే వాయిదా వేస్తూ వచ్చారు. మొదట ఫిబ్రవరి ఐదు అన్నారు, ఆ తర్వాత వాయిదా వేసి ఫిబ్రవరి పదకొండు అన్నారు, ఆ తర్వాత వాయిదా వేసి ఫిబ్రవరి పదహారు అన్నారు, ఆ తర్వాత వాయిదా వేసి ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ అని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఈ ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ కూడా వాయిదా వేయడం జరిగిందనమాట. ఎలక్షన్కి ముందు అంటే ఫిబ్రవరి ఆరు ఏడు తేదీలో దీని అయితే అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉంది.